జెమ్మి, చనిపోవాలనిపిస్తుంది. నా బ్రెయిన్ నా కంట్రోల్లో లేదు. ఒక్క మరణమే నాకు మార్గంగా కనిపిస్తుంది. ప్రాణానికి ప్రాణంగా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక అబ్బాయిని ప్రేమించాను. మా ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. అయితే ఈ మధ్య నేను కానిస్టేబుల్ ప్రిపరేషన్లో చదువుకు దగ్గరగా ఉండి ఆయనతో మాట్లాడడం తగ్గించాను. ఆ గ్యాప్లో తను ఇంకెవరినో ప్రేమించి తనని ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. మా ఇంట్లో కూడా తెలిసిపోయింది. మా ఊర్లో నా పరువు అంతా పోయింది. ఇంక నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇంక నేను చచ్చిపోతాను. నేను బతకడానికి వేరే మార్గం లేదు అని నా స్నేహితురాలు నాకు మెసేజ్ పెట్టి కాల్ చేసి చెప్పింది. దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, ఈ లోకంలో ఉన్న ప్రతి ప్రేమ గతించిపోతుంది అని చెప్తుంది. లేదు, నాది నిజమైన ప్రేమ అని నువ్వు అనుకుంటే నువ్వు భ్రమలో బ్రతుకుతున్నావు. నువ్వు ముసలైపోయిన తర్వాత నీ బిడ్డలకి నీ మీద ప్రేమ లేదని తెలుస్తుంది. నీ అందమంతా పోయిన తర్వాత నిన్ను ప్రేమించిన నీ లవర్కి నీ మీద ప్రేమ లేదని తెలుస్తుంది. నువ్వు పాపం చేసినప్పుడు నీ తల్లిదండ్రులకి నీ మీద ప్రేమ లేదు అని తెలుస్తుంది. చనిపోవాలి అనుకున్న వాడికి కళ్ళ ముందు వంద కారణాలు కనబడతాయి, కానీ బతకడానికి ఒకే ఒక్క కారణం చాలు తెలుసా? ఈ లోకంలో ప్రేమలన్నీ ఆవిరైపోతాయి, కానీ యేసయ్య అంటున్నాడు, నిరంతరము నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నువ్వు నల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, అందరు నిన్ను బయటికి ఇసిరేసినా, అందరూ ఏడిపించినా, నీకేమీ లేకపోయినా, నువ్వు అనాథగా మిగిలిపోయినా, ప్రేమ నీకు కరువైపోయినా, ఎలాంటి సిచ్యువేషన్లో నువ్వు ఉన్నా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మార్పు లేని ప్రేమతో ప్రేమిస్తున్నాను అంటున్నాడు. ఆ ఒక్క కారణం చాలదా అమ్మా బతకడానికి? మనం మనుషులుగా ఉన్నాం కదా, దుష్టుడి తంత్రాలకు అనేక మార్లు పడిపోతాం. కానీ ఏం చెప్పాలో తెలుసా? ప్రవక్త అయిన మీకా అంటున్నాడు, శత్రువా నేను కింద పడ్డానని గెంతులు వేయకు, నేను పడినను మరలా లేస్తానని అన్నాడు. ఆ విశ్వాసం మనలో ఉండాలమ్మా. దేవుడు మన జీవితంలో ఓటములు ఎందుకు ఇస్తాడో తెలుసా? బలపడ్డానికి, దేవుడికి దగ్గర అవ్వడానికి. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఎప్పుడంటే నువ్వు ఆయన మీద విశ్వాసంతో ఉండు. నిన్ను వదిలేసిన వాడు దీన్ని ఎందుకు వదిలేసానా అని నెత్తి నోరు బాదుకొని ఏడ్చే రోజు వచ్చునుగాక. ఆమేన్. తల్లిదండ్రుల ప్రేమ ఈ లోకమున్నంత వరకే, అన్నదమ్ముల ప్రేమ అనురాగమున్నంత వరకే, స్నేహితుల ప్రేమ ప్రియురాలి ప్రేమ, స్నేహితుల ప్రేమ ప్రియురాలి ప్రేమ నీదనమున్నంత వరకే.